M P साहब के अरे Sorry sorry ma'am, I kept you waiting. चलिए, क्या ही है अभी?
Convention centre sir, convention centre sir.
जीवन। चलो नायक चलो।
నమామి భగవత్పాదం శంకరం.
రాము, నువ్వు అట్లా వస్తే మొత్తం ముంగడికి పోతుంది.
సహస్రశీర్షా పురుషః
సహస్రాక్ష సహస్రపాత్ భూమిం విశ్వతో వృత్వా అత్యతిష్టదశాంగులం పురుషయే వేదగుం సర్వో యద్భూతం యశ్చ భవ్యం ఉతామృతత్వశేషానః యదన్నేనాతిరోహతి ఏతావానస్య మహిమా అతో జాయాగుంచ పురుషః.
పాదోస్య విశ్వా భూతాని
త్రిపాదస్యామృతం దివి త్రిపాదోర్వ ఉదయత్పురుషః పాదోస్యేహాభవాత్ పునః తతో విశ్వం జగ్రామతో కాచనానచనే అభి
తస్మాద్ విరాజాయతః
విరాజో అధిపురుషః.
కొంచెం బ్యాక్ మనమే కరెక్ట్. Wait wait
sir.
K B R Hyderabad వెళ్తుంటే మన నారాయణఖేడ్ కేబీఆర్.
యోగా షెడ్ బాగా ఫారెస్ట్ ఉంటుంది. Children's play area, three hundred acres forest ఉంది టౌన్.
కొంచెం ముందు తీసుకో vehicle.
D F O sir, D F O sir. Okay.
చలియే.
రాజాధిరాజాయ ప్రసహ్య సాహినే.
Ram Ram Ram.
Madam అన్న కొద్దిగా వెనకరా రాము.
కొంచెం వైడ్ కానీ వైడ్ అయితే అందరూ
కొద్దిగా వెనక జరగండి. కొద్దిగా
కొంచెం ముందుకు రండి, కొంచెం పెడుతుంది.
వెనక పోతాం. One second sir.
ఏ phone phone Ram.
Okay sir. Okay
Okay, thank you.
Thirty five lakh crores
నమస్కారం సార్.
Okay,
capex level
అయిపోయింది. What is total cost? Three point nine zero. Okay. Drinking water, open gym, public. Okay, the entire property is forest property అంతే కదా? Control by forest. ఇప్పుడు సివిల్ రావాలంటే ఏం చేయాలి?
Maintain by forest.
Minimum మామూలుగా
KB K B R park.
Totally fence అయింది సార్ ఇది.
So entry will be entry fee will be there. Walkers రావాలంటే కూడా.
తస్మా శుభం మే శామద శాంతిం ప్రయచ్చ మే.
ఓం ధ్రువం దేవాజ
వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ
విద్యాబలం దేవబలం తదేవ లక్ష్మీపదే తే గృహీతం స్మరామి.
ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత అనుకూల్యత. సపరివార వాస్తునారాయణాయ నమః.
ఓం లం పృథివీ తత్వాత్మనే గంధం పరికల్పయామి, మాగాతత్వాత్మనే పుష్పం పరికల్పయామి, లం వాయుస్తత్వాత్మనే ధూపం పరికల్పయామి, రం తేజస్తత్వాత్మనే దీపం పరికల్పయామి, అమృతత్వాత్మనే అమృతోపహారణే వేద్యం పరికల్పయామి, ఓం సర్వతత్వాత్మనే సర్వోపచారార్థే గంధాది పుష్పాక్షతాని సమర్పయామి. యా ఫలనీర్యా ఫలా పుష్పాయాష్టాపుష్పేః బృహస్పతి ప్రచోదయాత్సానో ముంచన్వగోహతః.
సార్ సార్
ఫలేన ఫలితం సర్వం త్రైలోక్యం సచరాచరం తస్మాత్ ఫలప్రదానేన
కొంచెం బ్యాక్ రా, బ్యాక్ రా, బ్యాక్ రా.
ఓం
మనమే ఉన్నాం, ఎవరు లేరు, డిస్టర్బెన్స్ ఎందుకు? సార్ సార్ కొంచెం బ్యాక్.
స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః స్వస్తి నో
రామ్. హలో
మేడం ఉమా మేడం ఇట్రా.
చెప్పు.
ఇక్కడ రండి.
సార్ సార్ మాట్లాడతా.
Okay sir, thank you sir.
తెలుగునే చెప్తారా?
ఏ, కాదు, చెప్తున్నా నీకు కూడా తెలంగాణలో.
ఓం
మల్టీకల్చర్ ఏరియా ఇది.
అఘోరేభ్యో తఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః
సర్వేభ్యః సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు
రుద్రరూపేభ్యः. ధ్రువంతే రాజా
వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం.
పూరా
సార్ రామ్ కొంచెం బ్యాక్.
అల్ల నేరేడు చెట్టు కింద అమలాల్లో కానీ కానీ
మ్యామ్ మ్యామ్ కొంచెం బ్యాక్.
తీసిరా అన్న? Thank you.
ఇవన్నీ చెట్లు ఉన్నాయి కదా అక్కడ, మంచి సోషల్ ఫారెస్ట్ నారాయణఖేడ్లో.
Any animals ఇక్కడ?
ఏ జయపాల్ ఇట్రా, జయపాల్.
పోతుందా?
नमस्कार शेटकर जी, कैसे हैं? बहुत बहुत शुक्रिया भाई, thank you. चलो चलिए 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 चलो आगे चलो। हर हर महादेव।
అన్నా అన్న ఒక్క నిమిషం ప్లీజ్ సార్.
चलो चलो ठीक है. ఈరోజు పలు కార్యక్రమాలు ఉన్నాయి. ప్రధానంగా ఈరోజు మేము ఒక దాని ఏమంటారు, ఈ ఫారెస్ట్ ఫారెస్ట్ ఏరియాలో ఫారెస్ట్ని అర్బన్ ఫారెస్ట్ని డెవలప్ చేయాలి. నారాయణఖేడ్కు అనుసంధానం చేసి ప్రజలకు ఫారెస్ట్లో పార్కే కానీ, వాకింగ్ ట్రాకే కానీ, వాటర్ బాడీసే కానీ, టవర్ వాచ్ టవరే కానీ ఇవన్నీ ఏర్పాటు చేసి రాబోయే కాలంలో యువతకు, పెద్దలకు, ఇక్కడ పౌరులకు అందరూ కూడా గ్రీనరీ కాపాడుకుంటూ వాళ్ళు కూడా ఇక్కడ మమేకమై దీన్ని కాపాడుకుంటూ వాకర్ ట్రాక్స్లో పెద్ద మనుషులు వాకింగ్ చేసుకుంటూ ఆ రకంగా దీన్ని తీర్చిదిద్దాలని చెప్పి సుమారు ఐదు కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది.
గతంలో గత మీరే.
వాళ్ళ ప్రయారిటీ వేరుండే, మా ప్రయారిటీ వేరున్నది. మా ప్రయారిటీ సంక్షేమము, అభివృద్ధి, గ్రామ అభివృద్ధి, ప్రాంత అభివృద్ధి, బ్యాలెన్సు, ఎడ్యుకేషను, హెల్త్, తర్వాత దాంతో సహా సంక్షేమం.
తోనే దీన్ని డెవలప్మెంట్ చేయడం జరుగుతూ ఉంది. దాంట్లో ఇప్పుడే మంత్రి గారు దానికి శంకుస్థాపన చేశారు వాచ్ టవర్కి. వాచ్ టవర్తో పాటు వాకింగ్ ట్రాక్ ఒకటి, తర్వాత వాటర్ బాడీస్ ఒక ఆర్టిఫిషియల్ లేక్స్ కానీ చెక్ డ్యామ్స్ ఇతరత్ర ఏది ఫీజిబిలిటీ ఉంటే అది, తర్వాత ఒక యోగా షెడ్ గురించి కూడా ప్రతిపాదించారు, ఒక చిల్డ్రన్స్ ప్లే ఏరియా. తర్వాత ఈ గ్రీనరీని ప్రొటెక్ట్ చేస్తూ ఇంకా ఏమేమి అవసరం ఉన్నాయో ఇక్కడ మనకు, ఎందుకంటే మన అదృష్టం ఇక్కడ నారాయణఖేడ్ టౌన్కు కలిగి ఉన్నది. ఇక్కడ తూర్పు భాగాన ఇది ఫారెస్ట్, ఉత్తర తూర్పు ఉత్తర భాగాన, తర్వాత అక్కడ పశ్చిమ భాగాన మనకు కమలాపూర్ ట్యాంక్ ఏదైతే ఉన్నదో మూడు వందల ఎకరాల పైచలకు ఆయకట్టు అవుతుంది. దాన్ని కూడా ఒక మినీ ట్యాంక్ బండ్, గతంలో ప్రభుత్వాలు మినీ ట్యాంక్ బండ్ అని చెప్పి మాట తప్పినారు. ఇప్పుడు దాన్ని మంచి మినీ ట్యాంక్ బండ్గా మళ్ళీ దానికి బడ్జెట్ కేటాయించడం జరుగుతూ ఉంది. దాన్ని అక్కడ కూడా వాకింగ్ ట్రాక్, లైట్స్, బ్యూటిఫికేషను, అవి సుందరీకరణ, చెరువు సుందరీకరణ అంతా చేసి దాన్ని కూడా అక్కడ బోటింగ్ అటువంటి ఏర్పాటు చేసి నారాయణఖేడ్ ప్రజలకి ఎప్పుడు కూడా ఆహ్లాదకరమైన వాతావరణము ఏర్పాటు చేయడానికి మేము ప్రయత్నిస్తూ ఉన్నాం. మా budget three point nine crores ఇప్పుడు ఇచ్చారు, తర్వాత ఇంకో టూ పాయింట్ ఫైవ్ క్రోర్స్ ఇస్తామన్నారు. కానీ ఆ బడ్జెట్ సరిపోదు. ఆ సిఎస్ఆర్ ఫండ్ కింద మాకు ఎట్టి పరిస్థితుల్లో ఇంకొక నాలుగైదు కోట్లు ఇప్పియాలని చెప్పేసి బ్యూటిఫికేషన్ గురించి, టూరిజం గురించి ఇప్పించే ప్రయత్నం చేయాలని చెప్పేసి నేను సభాముఖంగా మంత్రి గారికి మరీ మరీ విన్నవిస్తా ఉన్నాను సార్. ఎందుకంటే మా నారాయణఖేడ్కు ఎక్కడ కూడా మాకు రిక్రియేషన్ అనేది లేదు, ఎక్కడో చాలా దూరం పోవాల్సి వస్తుంది. కాబట్టి టౌన్కి దగ్గరగా ఉండడం మా అదృష్టం. దీన్ని మనము ఏ విధంగా అయితే మీరు చెప్పింది సార్, ఇప్పుడు దీన్ని కూడా ఈ ఎండోమెంట్లో ఇది టెంపుల్ని తీసుకొని దీన్ని కూడా డెవలప్ చేయాలని, తర్వాత అందరికీ పట్టణ ప్రముఖులకు అందరికీ కూడా ఎవరికైతే సిటిజన్స్ అందరికీ ఇక్కడ వాకింగ్ రావడానికి ఆహ్లాదకర వాతావరణం ఏర్పరిచే విధంగా ఇంకా దీనికి బడ్జెట్ మీరు ఇప్పించగలరని చెప్పేసి కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
ఇది ఒక వరం. ఇది ఈరోజు three point nine zero crores మరి మా సోదరుడు శాసనసభ్యులు సంజయ్ గారు కూడా ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నందుకు, మరి ఇంకా కూడా హైదరాబాద్లో మనం కేబీఆర్ పోతున్నాం, మన దామన్న కూడా పోతూ ఉంటాడు అక్కడ వాకింగ్, అందరం కూడా పోతాం అవసరం.
ఈరోజు మన నారాయణఖేడ్ ప్రాంతానికి, ప్రత్యేకంగా నారాయణఖేడ్ పట్టణానికి ఈ అర్బన్ ఫారెస్ట్రీ పార్క్ అనేది చాలా మన అవసరం. దానికి అనుగుణంగా నేను ప్రత్యేకంగా ఈ ఫౌండేషన్కి వచ్చిన మా మిత్రులు, సీనియర్ నాయకులు
అట్లా మన హైదరాబాద్కు కేబీఆర్ లేక ఇది మరి మంచి అదే వాతావరణం ఉంది, అదే చెట్లు ఉన్నాయి. ఈ ఫారెస్ట్ అధికారుల సహకారంతో దీనికి మంచిగా మీరు అభివృద్ధి చేయాలా.
మరి దామోదర్ రాజనరసింహ గారి చేతి మీద ఫౌండేషన్ వేసుకోవడం జరిగింది.
దీనికి శాంక్టిటీని కాపాడాలి మనం, ఫారెస్ట్ దీనికి కాపాడుతామన్న నమ్మకం కూడా మాకు ఉంది.
దాంతో సభాధ్యక్షుడు మిత్రుడు సోదరుడు సంజయ్ రెడ్డి గారికి,
ఎందుకంటే చాలా పర్ఫెక్ట్గా పనిచేసేది ఫారెస్ట్ డిపార్ట్మెంట్.
జిల్లా సబ్ కలెక్టర్ గారికి, మరి అడిషనల్ కలెక్టర్ గారికి, మరి డిఎఫ్ఓ శ్రీధర్ గారు,
ఒక గజం కూడా జగ ఇవ్వడానికి సిద్ధంగా లేరు ఇప్పుడు. ఎందుకంటే మేము ఎంపీగా ఎమ్మెల్యేగా మాకు రోజు సమస్యలు వస్తూ ఉంటాయి.
మరి చాలా మంచి కార్యక్రమం చేస్తా ఉన్నారు.
ఒక గజం వచ్చినా కానీ సార్ మా అన్ని మీరు వెళ్తూ ఉంటారు.
మరి ముఖ్యంగా ఈ సోషల్ ఫారెస్ట్రీలో గతంలో పదిహేను ఇరవై సంవత్సరాలు చూస్తున్నాను, దీని మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టి ఈ చెట్లు పెంపకమే కానీ, దాని ప్రొటెక్షనే కానివ్వండి, సోషల్ ఫారెస్ట్రీ కానివ్వండి, ఇక్కడ బాగా మెయింటైన్ చేసుకుంటూ మిగతా నియోజకవర్గంలో కూడా అన్ని ప్రాంతాలకు మీరు సోషల్ ఫారెస్ట్రీ ద్వారా కూడా ప్లాంట్స్ ఇస్తా ఉన్నారు.
అంటే అంత కేర్ఫుల్గా మీరు ఈ ఫారెస్ట్ ల్యాండ్ కాపాడుతున్నారు, ఆ కమిట్మెంట్తో కాపాడుతున్నారు. అయినా కానీ అప్పుడప్పుడు మాకు కూడా ఇబ్బంది వస్తాయి, మీకు కూడా ఇబ్బంది వస్తాయి. జనాల కోసం ప్రెషర్ బిల్డప్ చేస్తూ ఉంటాం. కానీ ఏదేమన్నా మీరు ఏ పని చేస్తున్నారు, ఈ పార్కు ఒక మోడల్ పార్క్గా తయారు చేయాలా. మన తెలంగాణ ప్రాంతంలో గ్రామీణ అంటే మా నారాయణ అంటే గ్రామీణ ప్రాంతంలో కేబీఆర్ లెవెల్లో ఇది ఎదగాలని చెప్తూ దీనికి అన్ని విధాలుగా మరి శ్రీధర్ గారు ఏంటంటే ఇక్కడనే మా జిల్లాలోనే అన్ని హోదాలో పనిచేసుకుంటూ ఇప్పుడు డిఎఫ్ఓ అయినారు.
మా నారాయణఖేడ్ పట్టణానికి ఇది ఒక వరం. ఇది ఈరోజు త్రీ పాయింట్ నైన్ జీరో క్రోర్స్తోని మరి మా సోదరుడు శాసనసభ్యులు సంజయ్ గారు కూడా ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నందుకు, మరి ఇంకా కూడా హైదరాబాద్లో మనం కేబీఆర్ పోతున్నాం, మన దామన్న కూడా పోతూ ఉంటాడు అక్కడ వాకింగ్, అందరం కూడా పోతాం అవసరం.
నాకు మంచి అనుభవం ఉంది. మరి త్వరలోనే మరి మంచి ఏవైతే నిధులు మంజూరు చేసినారో దీన్ని త్వరలో ముగించి మరి ప్రజలు అందుబాటులో తేవాలని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ ధన్యవాదాలు.
అట్లా మన హైదరాబాద్కు కేబీఆర్ లేక ఇది
మిత్రులు జహీరాబాద్ పార్లమెంట్ సభ్యులు సురేష్ షెట్కర్ గారు, మా అడిషనల్ కలెక్టర్ శేఖర్ గారు, మా సబ్ కలెక్టర్ ఉమా గారు, శ్రీధర్ గారు డిఎఫ్ఓ, మిత్రులారా, పాత్రికేయ మిత్రులారా, ఈ కాన్సెప్ట్ అనేది అద్భుతమైన కాన్సెప్ట్.
ఈరోజు మన నారాయణఖేడ్ ప్రాంతానికి, ప్రత్యేకంగా నారాయణఖేడ్ పట్టణానికి ఈ అర్బన్ ఫారెస్ట్రీ పార్క్ అనేది చాలా మన అవసరం. దానికి అనుగుణంగా నేను ప్రత్యేకంగా ఈ ఫౌండేషన్కి వచ్చిన మా మిత్రులు, సీనియర్ నాయకులు మరి దామోదర్ రాజనరసింహ గారి
ఎందుకు అనేది ఒకసారి మనం ఆలోచన చేయాలి. అంటే నారాయణఖేడ్ అనే అంశం కాకుండా జనరల్గా సహజంగా ఇంతకుముందు అడుగుతుంటుంది మా డిఎఫ్ఓని, రేషియో ఏముండాలి ఫారెస్ట్ పాలసీలో అంటే కనీసము ముప్పై మూడు శాతం ముప్పై రెండు శాతం ఫారెస్ట్ ఏరియా ఉండాలి.
చేతి మీద ఫౌండేషన్ వేసుకోవడం జరిగింది. దాంతో సభాధ్యక్షుడు సోదరుడు సంజీవ్ రెడ్డి గారికి, జిల్లా సబ్ కలెక్టర్ గారికి, మరి అడిషనల్ కలెక్టర్ గారికి, మరి డిఎఫ్ఓ శ్రీధర్ గారు మరి చాలా మంచి కార్యక్రమం చేస్తూ ఉన్నారు.
మనకు అంత అవగాహన, యథార్థాలు వాస్తవాలు మాట్లాడుకోవాలంటే అంత అవగాహన ఈ పచ్చదనము, ప్రకృతి, అటవీ ప్రాంతం దాని మీద మనకు అంత అవగాహన లేదు.
మరి ముఖ్యంగా ఈ సోషల్ ఫారెస్ట్రీలో మనం గతంలో పదిహేను ఇరవై సంవత్సరాలు చూస్తున్నాను, దీని మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టి ఈ చెట్లు పెంప పెంపకమే కానీ, దాని ప్రొటెక్షనే కానివ్వండి, సోషల్ సోషల్ ఫారెస్ట్రీ కానీ మీరు బాగా మెయింటైన్ చేసుకుంటూ మిగతా నియోజకవర్గంలో కూడా అన్ని ప్రాంతాలకు మీరు సోషల్ ఫారెస్ట్రీ ద్వారా కూడా ప్లాంట్స్ ఇస్తూ ఉన్నారు.
మన పూర్వీకులకి ఎంతైతే అవగాహన ఉండదో అంత అవగాహన మనకు లేదు. కానీ నేను ఈ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నిజంగా అభినందిస్తాను. ఎక్కడ కూడా వాళ్ళు ఒక గజం ల్యాండ్ కూడా మేము అడిగినా, ఎవరు అడిగినా, ఎవరు అడిగినా, ఎవరు అడిగినా సారీ ఫారెస్ట్ ల్యాండ్ సార్ ఏం చేయలేము. అటు ఫారెస్ట్ క్లియరెన్స్ కావాలి ఒక ప్రాజెక్టుకు అంటే చాలా కష్టం.
మా నారాయణఖేడ్ పట్టణానికి ఇది ఒక వరం. ఇది ఈరోజు త్రీ పాయింట్ నైన్ జీరో క్రోర్స్తోని మరి మా సోదరుడు శాసనసభ్యుడు సంజయ్ గారు కూడా ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నందుకు మరి ఇంకా కూడా హైదరాబాద్లో మనం కేబీఆర్ పోతున్నాం, మా
అది పెద్ద ప్రాజెక్టు, వేల కోట్ల రూపాయల ప్రాజెక్టు ఉన్నా, ఏ ప్రాజెక్టు ఉన్నా దోపిడీకి గురి కాకూడదు, ప్రాజెక్టు ఫారెస్ట్ ల్యాండ్ పోకూడదు. ఆ రకంగా అంత సీరియస్గా అంత కమిట్మెంట్ తోటి ఈ ఫారెస్ట్ పాలసీ ఉంటుంది. అయినా ఇంకొక పది శాతం మనం
నెత్తి మీద పెట్టరా,
రామన్న కూడా పోతూ ఉంటాడు అక్కడ వాక్,
పెంచుకోవాలి. ఒకటి.
పైనుంచి పెట్టన్నా, పైనుంచి పెట్టు, పైనుంచి
రెండోది,
అందరం కూడా పోతాం ఆల్మోస్ట్.
పెట్టు.
నారాయణఖేడు జుక్కల్ కుర్దులో ఉన్న మూడు వందల ఎకరాల ఫారెస్ట్ సోషల్ ఫారెస్ట్గా దాన్ని డెవలప్ చేయడము.
అట్లా మన హైదరాబాద్కు కేబీఆర్ లేక ఇది మరి మంచి అదే వాతావరణం ఉంది, అదే చెట్టు ఉన్నాయి.
ఇది ప్రతి నియోజకవర్గానికి ఎక్కడైతే మనకు ఫారెస్ట్ ల్యాండ్ వంద ఎకరాలు, రెండు వందల ఎకరాలు, నూట యాభై ఎకరాలు ఉందో ఆ ఫారెస్ట్ ఏరియాని, అటవీ ప్రాంతాన్ని మనము రాబోయే తరాలకు అందియాలి ఆస్తిగా.
మరి ఫారెస్ట్ అధికారుల సహకారంతో దీనికి మంచిగా మీరు అభివృద్ధి చేయాలా. దీనికి శాంక్టిటీని కాపాడాలి మనం, ఫారెస్ట్ దీనికి కాపాడుతున్న నమ్మకం కూడా మాకు ఉంది. ఎందుకంటే చాలా పర్ఫెక్ట్గా పనిచేసేది ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అనుకుంటా.
ఆ సమాజము, ఆ పక్క పరిసరాల్లో ఉన్న సమాజము ఆ అటవితోటి మమేకం కావాలి.
ఒక గజం కూడా జగ ఇవ్వడానికి సిద్ధంగా లేరు ఇప్పుడు. ఎందుకంటే మేము ఎంపీగా ఎమ్మెల్యేగా మాకు రోజు సమస్యలు వస్తూ ఉంటాయి.
ఇది నేను చూసిన తర్వాత ఒక ఆలోచన వచ్చింది.
ఒక గజం వచ్చినా కానీ సార్ మా అని మేము వెళ్తూ ఉంటారు.
మా దగ్గర కూడా పుల్కల్ మండలంలో సుమారు బొమ్మారెడ్డి కూడా సుమారు ఐదు వందల ఆరు వందల ఎకరాల ఫారెస్ట్ ఉన్నది.
అంటే అంత కేర్ఫుల్గా మీరు ఈ ఫారెస్ట్ ల్యాండ్ కాపాడుతున్నారు, ఆ కమిట్మెంట్తో కాపాడుతున్నారు.
దాన్ని ఏం చేయాలని నాకు ఒకటి మా సంజీవ్ రెడ్డి గారు పిలిచి నాకు ఒకటి ఒక మూత పెట్టిండు.
అయినా కానీ అప్పుడప్పుడు మాకు కూడా ఇబ్బందులు వస్తాయి, మీకు కూడా ఇబ్బందులు వస్తాయి. జనాల కోసం ప్రెషర్ బిల్డప్ చేస్తూ ఉంటాం. కానీ ఏదేమన్నా మీరు ఏది పని చేస్తున్నారో ఈ park ఒక Model పార్క్గా తయారు చేయాలా.
అంటే నేననేది I always I am a lover of nature. నాకు పచ్చదనమైన ప్రకృతి అయినా అపారమైన గౌరవము.
మన తెలంగాణ ప్రాంతంలో గ్రామీణ అంటే మా నారాయణ అంటే గ్రామీణ ప్రాంతంలో కేబీఆర్ లెవెల్లో ఇది ఎదగాలని చెప్తూ దీనికి అన్ని విధాలుగా మరి శ్రీధర్ గారు ఏంటంటే ఇక్కడనే మా జిల్లాలోనే అన్ని హోదాలో పనిచేసుకుంటూ ఇప్పుడు DFO అయినారు.
ప్రకృతిలో రహస్యాలు ఛేదిస్తే నీకు సర్వం అన్నీ అర్థమైపోతాయి. కానీ అంత ప్రయత్నం మనం చేయము, మన పూర్వీకులు చేసిన ప్రయత్నం మనం చేయము. అయినా ఈ సంజయ్ రెడ్డిని అభినందిస్తున్నాను. మంచి ఆలోచన, మంచి కాన్సెప్ట్. మూడు వందల ఎకరాలలో social forestry, watch tower, C C cameras, compound wall, gate, entrance, water bodies, రకరకాల ఈ ఈ కార్యక్రమాలు చేపట్టడం.
వారికి మంచి అనుభవం ఉంది. మరి త్వరలోనే మరి మంచి ఏవైతే నిధులు మంజూరు చేసినారో దాన్ని త్వరలో ముగించి మరి ప్రజలు అందుబాటులో తేవాలని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ ధన్యవాదాలు.
రేపు పొద్దున మన ఈ చుట్టూ పరిసరాల్లో మన యువతనే కానీ, పెద్ద మనుషులే కానీ, రిటైర్డ్ ఎంప్లాయీసే కానీ అందరూ ఈ పొద్దున ఇక్కడ రావడము, ఈ వాకింగ్ ట్రాక్ మనం ఏర్పాటు చేసుకోవడం, ఒక నాలుగైదు కిలోమీటర్లు నడవడము, ఇది ఒక అద్భుతమైన ఆలోచన.
మిత్రులు జహీరాబాద్ పార్లమెంట్ సభ్యులు సురేష్ షెట్కర్ గారు, మా అడిషనల్ కలెక్టర్ శేఖర్ గారు, మా సబ్ కలెక్టర్ ఉమా గారు, శ్రీధర్ గారు డిఎఫ్ఓ, మిత్రులారా, పాత్రికేయ మిత్రులారా, ఒక పాలసీగా తీసుకో.
ఈ ఆలోచన అనేది ఒక పాలసీగా తీసుకుంటుంది, ఈ కాన్సెప్ట్ అనేది అద్భుతమైన ఈ అంశాన్ని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాను.
నేను కూడా కాన్సెప్ట్
ఇది ఒక పాలసీగా తీసుకుంటారు. రేపు పొద్దున ఎక్కడెక్కడైతే ఫారెస్ట్ ఉందో వంద ఎకరాలు, రెండు వందల ఎకరాలు, మూడు వందల ఎకరాలు, నాలుగు వందల ఎకరాలు ఉన్నదో ఆ ప్రాంతాన్ని ఏ రకంగా మనము తీర్చిదిద్దాలి, దాని యొక్క దాని యొక్క ప్రాధాన్యత, దాని యొక్క గొప్పతనము, దాని యొక్క అవసరము సమాజానికి అనేది మనం తెలియజేయాలి.
ఎందుకు అనేది ఒకసారి మనం ఆలోచన చేయాలి. అంటే నారాయణఖేడ్ అనే అంశం కాకుండా జనరల్గా సహజంగా ఇంతకుముందు అడుగుతుంటుంది మా డిఎఫ్ఓని, రేషియో ఏముండాలి ఫారెస్ట్ పాలసీలో అంటే కనీసము ముప్పై మూడు శాతం ముప్పై రెండు శాతం ఫారెస్ట్ ఏరియా ఉండాలి.
అందులో ఆ సమాజంలో ఉన్న ప్రజలే కానీ యువకులే కానీ పాల్గొనాలి, పాలు పంచుకోవాలి. ఆ దిశగా మా కృషి వాస్తవాలు
మనకు అంత అవగాహన
మరొకసారి నేను మా సంజీవ్ని, సురేష్ని అభినందిస్తూ, నెక్స్ట్ మాకు కూడా శ్రీధర్తో చాలా పని ఉంటుంది.
మాట్లాడుకోవాలంటే అంత అవగాహన ఈ పచ్చదనము, ప్రకృతి, అటవీ ప్రాంతం మనకు అంత అవగాహన లేదు. మన పూర్వీకులకైతే అంత అవగాహన ఉండవు, అంత అవగాహన మనకి లేదు.
శ్రీధర్ని తీసుకోవాలి మేము. ఎందుకంటే అంటే ఫారెస్ట్ అంటే మాకు పుల్కల్ సింగూరు పక్కకు బొమ్మరెడ్డిగూడలో పెద్ద ఫారెస్ట్,
కానీ నేను ఈ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నిజంగా అభినందిస్తాను. ఎక్కడ కూడా వాళ్ళు ఒక గజం ల్యాండ్ కూడా మేము అడిగినా ఎవరు అడిగినా ఎవరు అడిగినా ఎవరు అడిగినా సార్ ఫారెస్ట్ ల్యాండ్ సార్, ఏం చేయలేము మనం.
ఆ మూడు వందల ఎకరాలు, నాలుగు వందల ఎకరాల, మూడు వేల ఎకరాలు, నేను నాకు ఇచ్చేది మూడు వేల ఎకరాలు అంటే మామూలు మాట కాదు. మామూలు the first అందుకోసం రెండు చాలా సార్లు వచ్చి నాకు కంప్లైంట్ చేసి మా ఊరు మా ప్రాంతంలో, సార్ ఫారెస్ట్ ఆఫీసర్ ఇంత లేడు, సార్ ఫారెస్ట్ ఆఫీసర్ ఇంత లేరు అంటే నాకు అర్థమవుతుంది.
ఫారెస్ట్ క్లియరెన్స్ కావాలి ఒక ప్రాజెక్టు అంటే చాలా కష్టం. అది పెద్ద ప్రాజెక్టు, వేల కోట్ల రూపాయల ప్రాజెక్టు ఉన్నా ఏ ప్రాజెక్టు ఉన్నా భూమి కాకూడదు, ప్రాజెక్టు ఫారెస్ట్ ల్యాండ్ పోకూడదు.
గతంలో నాకు ఇరవై ఇరవై ఐదేళ్లలో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ తోటి నాకు ఇంటరాక్షన్ జరిగింది. ఎక్కడ కూడా ఏ అధికారి కూడా ఎప్పుడు కూడా ఫారెస్ట్కి సంబంధించిన ఆస్తిని అంత సులభంగా వదులుకోరు, ఒప్పుకోడు, వదులుకోడు.
ఆ రకంగా అంత సీరియస్గా అంత కమిట్మెంట్ తోటి ఈ ఫారెస్ట్ పాలసీ ఉంటుంది. అయినా ఇంకొక పది శాతం మనం పెంచుకోవాలి. ఒకటి.
చివరికి ఒక్క ఎకరం కాకపోతే గుంట కూడా కాంప్రమైజ్ అయ్యే ప్రసక్తి లేదు.
రెండోది, నారాయణఖేడు జుక్కల్ కుర్దులో ఉన్న మూడు వందల ఎకరాల ఫారెస్ట్ను social ఫారెస్ట్గా దాన్ని డెవలప్ చేయడము.
I really appreciate them, I congratulate them, keep up the good spirit. మరొకసారి సంజీవ్, hats off to you, given us a way out how to develop forest in our areas, how to protect forest.
ఇది ప్రతి నియోజకవర్గం ఎక్కడైతే మనకు forest land వంద ఎకరాలు, రెండు వందల ఎకరాలు, నూట యాభై ఎకరాలు ఉందో ఆ ఫారెస్ట్ ఏరియాని, అటవీ ప్రాంతాన్ని మనము రాబోయే తరాలకు అందియాలి ఆస్తిగా.
C S R అంటే కొద్దిగా ఆగప్ప అప్పుడే ఇప్పుడు నేను ఆదికి పోతున్నా, ఇది ఇక్కడ కాదు.
అక్కడ పోతున్నది బయట.
సరే, సిఎస్ఆర్ కింద కూడా, ఎందుకంటే greenery is greenery everywhere, forest is forest everywhere.
ఆ సమాజము, ఆ పక్క పరిసరాల్లో ఉన్న సమాజము ఆ అటవీతోటి మమేకం కావాలి.
ఇంకా మీకు కూడా నేను నా శాఖ తరపు నుంచి సిఎస్ఆర్ కింద దీన్ని డెవలప్మెంట్ గురించి, ఈ జుక్కల్ కుర్దు అటవీ ప్రాంతము సోషల్ ఫారెస్ట్ డెవలప్మెంట్ గురించి నా వంతు కృషి ఉంటుందని చెప్పి మరొకసారి అభినందిస్తున్నాను.
ఇది నేను చూసిన తర్వాత ఒక ఆలోచన వచ్చింది. మా దగ్గర కూడా పుల్కల్ మండలంలో సుమారు బొమ్మారెడ్డి కూడా సుమారు ఐదు వందల ఆరు వందల ఎకరాల ఫారెస్ట్ ఉన్నది. దాన్ని ఏం చేయాలని నాకు ఒకటి మా సంజీవ్ రెడ్డి గారు పిలిచి నాకు ఒకటి.
Hi, this is Swati Dikshit. Please subscribe to S K S Fly T V.